అందరికీ నమస్తే అండి, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఒకసారి నేను మీషోలో ఉంచి పర్పుల్ కలర్ శారీని అయితే ఆర్డర్ చేశానని చెప్పాను కదా. ఆర్డర్ చేసి మా అమ్మాయికి డ్రెస్ లాగా స్టిచ్ చేయించాలని అనుకుంటున్నానని అయితే చెప్పాను కదా. ఆల్రెడీ డ్రెస్ లాగా అయితే స్టిచ్ చేయించేసాను. చాలామంది డ్రెస్ కుట్టించావక్క, ఎలా వచ్చింది ఎలా ఉందని అయితే కామెంట్స్లో అడుగుతున్నారు. డ్రెస్ గురించి డీటెయిల్గా మీకు చూపించేద్దాం అనేసి అయితే ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. సో డ్రెస్ ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాము. ఆ పర్పుల్ కలర్ శారీతో మా అమ్మాయికి ఇలా లంగా జాకెట్ లాగా స్టిచ్ చేయించాను అనమాట. ఫస్ట్ అయితే లంగా ఎలా వచ్చిందో చూసేద్దాము. శారీ మొత్తం మా స్నూపీకి ఇలా లంగాలాగా స్టిచ్ చేయించేసాను. కొంచెం లెంత్ కూడా ఎక్కువ పెట్టించాను అనమాట. శారీ పార్ట్ అంతా ఇలా లంగాలాగా స్టిచ్ చేయించేసాను. ఈ పైకి వచ్చేసరికి ఇక్కడ ఎలాస్టిక్ వేపించాను. ఎప్పుడైనా సరే టైట్ అయ్యేటప్పుడు ఇక్కడ కట్ చేసి ఓపెన్ చేసి కట్ చేసి లోపల ఎలాస్టిక్ తీసేసి మనం బొందు కూడా వేసేసుకోవచ్చు. లెంత్ కూడా కొంచెం ఎక్కువ పెట్టించాను అనమాట. నార్మల్గా మీషోలో శారీస్ అనేసరికి మనకు బయట తీసుకున్న శారీస్ కంటే కొంచెం లెంత్ తక్కువగా వస్తుంది. సో మరీ కుట్టించేటప్పుడు ఇరుకిరుగ్గా కుట్టించడం ఎందుకని కొంచెం కుర్చీలు అవన్నీ ఎక్కువ పెట్టేసి ఇలా గేర్ ఎక్కువ వచ్చేటట్టు అయితే స్టిచ్ చేయించాను. అందుకే లంగా అయితే శారీ మొత్తం పెట్టేసరికి లంగా అయితే బాగా వచ్చింది, బాగా కుదిరింది కూడా. వేసుకున్నా సరే చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాము. ఇదిగోండి, శారీలో వచ్చిన బ్లౌజ్ పార్ట్ని ఇలా బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించేసాను. నార్మల్గా అయితే ప్లెయిన్ వచ్చిందేమో అనుకున్నాను, కానీ ఇలా లైన్స్ వచ్చాయి అనమాట. వచ్చిన బ్లౌజ్ పార్ట్ మాత్రమే ఇలా బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించేసాను. తనకి షార్ట్ బ్లౌజ్ లా కాకుండా కొంచెం క్రాప్ టాప్ లా ఈడదాకా వస్తుంది. నెక్స్ట్ ఈ హ్యాండ్కి వచ్చేసరికి మనకి శారీకి పై పార్ట్ చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, పైతానీ బార్డర్ కదా. హ్యాండ్ కొంచెం ఇట్లా పైకి లేసేటట్టు పెడదాం అనుకుంటే ఒక్క బార్డర్ అయితే సరిపోలేదు. ఇంకా పైన బార్డరు కింద బార్డరు అటాచ్ చేసేసి ఇలా హ్యాండ్కి అయితే వేపించాను. బ్లౌజ్ కూడా చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ ఈ శారీలోనే మిగిలిన పార్ట్ని ఇలా ఓనీలాగా చేపించాను అనమాట.
ఇది వచ్చేసి ఓని అనమాట. ఫైనల్గా ఓని కూడా ఎలా వచ్చిందో చూసేద్దాము. మనకి శారీకి కింద కట్టు చెంగులో ప్లెయిన్ వస్తుంది కదా, ఆ ప్లెయిన్ పార్ట్ని కట్ చే కట్ చేపించేసి ఇలా ఓనీలాగా స్టిచ్ చేపించేశాను. మిగిలిన ఈ బార్డర్ అంతా పైన స్టిచ్ చేపించేసాను అనమాట. ఓని కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. మనకి పొడవు అయితే చాలా వచ్చిందండి, కాకపోతే కొంచెం లెంత్ తక్కువ వచ్చింది. మా అమ్మాయి చిన్నపిల్లే కాబట్టి ప్రాబ్లం లేదనమాట. దీని ఓనీలాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి లంగావాణి వేసుకోవాలి, ఈ శారీతో లంగావాణి స్టిచ్ చేయించుకోవాలని ఉంటే సేమ్ యాజ్ it ఈస్గా లంగా జాకెట్ అలాగే స్టిచ్ చేయించేసుకొని దాని మీదకి లైట్ లెవెండర్ కలర్ ఓని అయితే బాగుంటుంది, బాగా సెట్ అవుతుంది కూడా. ఇక మా అమ్మాయికి అయితే ఒకటే శారీలో లంగా జాకెట్ ఓనీనైతే మూడు స్టిచ్ చేపించేసాను. వేసుకున్న సరే చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది కూడా. ఎలా ఉందనేసి పైన ఇక్కడ ఫోటో యాడ్ చేశాను, ఒకసారి చూసేయండి, చూస్తే మీకే అర్థమవుతుంది. దీన్ని అయితే మనం రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. కొంచెం గ్రాండ్గా కావాలనుకుంటే ఇలా ఓని వేసేసి లంగా ఓనీలాగా వేసుకోవచ్చు. ఇంకా నార్మల్గా సింపుల్గా కావాలనుకుంటే ఓన్లీ జాకెట్ లంగా వేసుకొని క్రాప్ టాప్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఈ శారీ నేను మా అమ్మాయి బర్త్డే ముందు బర్త్డే డ్రెస్ కోసం అని అయితే తీసుకున్నాను. తీసుకొని బర్త్డేకి డ్రెస్ అయితే స్టిచ్ చేయించాను. వేసుకున్నాక లుక్ అయితే చాలా బాగుంది, వేసుకున్నాక చాలా గ్రాండ్గా కూడా ఉంది. మనకి తక్కువ బడ్జెట్లో ఒక గ్రాండ్గా ఉండే బర్త్డే డ్రెస్ అయితే రెడీ అయిపోతుందండి. ఒకవేళ మనకు కావాలనుకుంటే శారీ లాగా కూడా యూజ్ చేయొచ్చు. పిల్లలకైతే ఇలా క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేపిస్తే చాలా బాగుంటుంది. ఈ శారీ నేను పోస్ట్ చేసిన తర్వాత ఎవరో కానీ కామెంట్లో కామెంట్ చేశారనమాట, శారీ క్లాత్ అయితే ఏమీ బాగాలేదు, ఒక్కసారి కట్టుకోవడానికి యూజ్ అవుతుంది, ఒక్కసారి కట్టుకొని పక్కన పడేయాల్సిందే అని అనేసి. అయితే అలా ఏమీ లేదండి. అరౌండ్ ఫోర్ హండ్రెడ్లో మనకి శారీ వచ్చిందంటే చాలా వర్త్ అనేసి అయితే చెప్తాను. క్లాత్ అయితే అంత రఫ్గా ఏమీ లేదు, చాలా స్మూత్గానే ఉంది. ఆర్డర్ చేసి వచ్చిన తర్వాత శారీ ఎలా ఉందని చూసిన తర్వాతనే మా అమ్మాయికి ఇలా లంగా జాకెట్ లాగా స్టిచ్ చేయించడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంకెవరో కానీ ఓన్లీ చలికాలం కట్టుకోవడానికే పనిచేసిద్ది, తర్వాత కట్టుకోవడానికి అయితే పనిచేయదు. అంటే క్లాత్ మందంగా ఉందని అయితే అన్నారు. అలా ఏం లేదు, క్లాత్ చాలా లైట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. మన బడ్జెట్లో అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో ఈ శారీ వచ్చిందంటే చాలా వర్త్ అనే చెప్తాను. లంగా విషయానికి వచ్చేసరికి లంగా కింద అయితే ఇలా సిల్క్ లైనింగ్ వేపించాను అనమాట. కాటన్ అయితే లంగా ఇలా పైకి లేకుండా అతుక్కుపోద్ది బాడీకి అనేసి సిల్క్ వేపించాను. ఇంకా బ్లౌజ్కి అయితే మాత్రం కాటన్ లైనింగే వేపించాను.
కాస్ట్ అయితే చాలా తక్కువ, చాలా రీజనబుల్ అనేసి అయితే చెప్తాను. అరౌండ్ ఫోర్ హండ్రెడ్లో మనకి శారీ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ మనం ఇది బయట స్టిచ్ చేయించామనుకోండి, థౌజండ్ లోపల మనకైతే ఈ గ్రాండ్ ఇలా గ్రాండ్గా ఉండే డ్రెస్ అయితే రెడీ అయిపోతుందండి. చిన్నపిల్లలకి స్టిచ్ చేపిస్తాం కాబట్టి పిల్లలు ఊరికనే పెరిగిపోతారు, డ్రెస్సులు తొందరగా చిన్నగా అయిపోతాయి కాబట్టి అలాంటప్పుడు కొంచెం ఇలా లెంత్ ఎక్కువగా పెట్టుకొని కుట్టించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీని మీదకి మనం సిల్వర్ కలర్ ఓనిని కూడా ట్రై చేయొచ్చు అనమాట. మనకి సేమ్ కలర్ ఓని వద్దని అనుకున్నారు అనుకోండి, ఇదిగోండి దీని మీద చిన్న చిన్న సిల్వర్ కలర్ బూటాస్ ఉన్నాయి కదా, దీని మీదకి మ్యాచ్ అయ్యేటట్టు సిల్వర్ కలర్ ఓనిని కూడా ట్రై చేయొచ్చు. సిల్వర్ కలర్ ఓని కూడా దీని మీదకి చాలా బాగుంటుంది. చూసారు కదండి, డ్రెస్ అయితే చాలా బాగుంది, చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. మనకి కూడా ఇలా తక్కువ బడ్జెట్లో హాఫ్ శారీ వేసుకోవాలి అని అనుకుంటే ఈ శారీతో లంగా జాకెట్ స్టిచ్ చేయించుకొని దీని మీదకి లెవెండర్ కలర్ లేదా సిల్వర్ కలర్ ఓని వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి పర్పుల్ కలర్ కాబట్టి చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ మా అమ్మాయి వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉందో మీరు చూసేశారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా అమ్మాయి వేసుకున్నాక లుక్ ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.